ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? amavasya రోజున ఈ విధంగా కానీ మీరు చేస్తే మీకు తప్పకుండా చాలా మేలు జరుగుతుంది. మరి amavasya రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. అదేంటి వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇక amavasya రోజు సాయంత్రం ఎరుపు దారంతో ఒత్తి తయారు చేసి దీపం వెలిగించడం ద్వారా శ్రీ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందులను దూరం చేస్తుంది, సంపద పెరుగుతుంది. amavasya రోజున నది వద్దకు వెళ్ళి ఆ నది దగ్గర ఐదు నెయ్యి దీపాలు వెలిగించాలి. అలాగే ఎరుపు పువ్వులను తీసుకోవాలి. ఆ ఎర్రటి పువ్వులు నదిలో పారవేయాలి. ఇలా చేయడం వల్ల సంతోషం, శ్రేయస్సు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, డబ్బు లాభం కూడా పొందవచ్చు. అలాగే amavasya రోజు ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయండి. అలాగే నిత్యావసర వస్తువులను దానం చేయడం వల్ల పుణ్య ఫలం కూడా దక్కుతుంది. అలాగే గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి amavasya రోజున ఈ చిన్న పని చేయండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. Thank you, thank you for watching.